హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Kadapa teluginti ruchulalo నేను వచ్చేసి ఈ మామిడికాయ పప్పు చేస్తున్నాను. ఈ మామిడికాయ వంకాయ కాంబినేషన్లో పప్పు చేస్తున్నాను. ఈ పప్పు ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం టమోటాలు, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వంకాయలు కూడా వేసుకోవాలి. మనకు ఏ కర్రీలో అయినా పప్పులో రెండు వంకాయలు వేసుకుంటే మాత్రం పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు వంకాయ పెట్టి పప్పు చేయండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే కందిపప్పు మనం బాగా వాష్ చేసుకొని దాంట్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. నాలుగు చీలికలుగా కట్ చేసుకొని, టమోటాలు కూడా నాలుగు చీలికలుగా కట్ చేసుకొని రెండు టమోటాలు వేసుకోవాలి. వంకాయలు వేసుకోవాలి. మామిడికాయ వేస్తున్నాం కాబట్టి రెండు టమోటాలు వేసుకోవాలి. ఇంకా పుల్లగా మామిడికాయ ఉంటే కనుక ఒక హాఫ్ చిన్న మామిడికాయ వేసేసుకొని మనము యాజ్ it ఈజ్గా మామూలుగా మామిడికాయ పప్పు అంటే మాత్రం అందరూ ఎండుమిర్చి యూజ్ చేస్తారు. నేను మాత్రం పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాను, డిఫరెంట్గా ఉంటుందని. కానీ పచ్చిమిర్చి యూజ్ చేసినా కూడా మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనము వాటర్ అనేది కుక్కర్లో వేసుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి, ఎందుకంటే విజిల్ మంచిగా వస్తుంది. వాటర్ అనేది తక్కువ వేసుకుంటే కనుక మనకు ప్రాబ్లం అనేది అవుతుంది. సో మనకు పప్పు అనేది గట్టిగా కాకుండా జారుడుగా చేసుకుంటేనే హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి మనము పప్పును బాగా ఎనుపుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఫస్ట్ వచ్చేసి మనం వెల్లుల్లి రెబ్బలను చితక కొట్టుకొని వేసుకోవాలి. తలలో తుంచేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని పోపు వేగిన తర్వాత మనం వచ్చేసి దీంట్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంకా మనం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. బట్ వేసేసుకొని, నా దగ్గర కొత్తిమీర అవైలబుల్ లేదు, సో నేను కరివేపాకు ఒకటి వేస్తున్నాను. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది పప్పు. మనము ఈ సీజన్ ఏ సీజన్లో ఆ పప్పు చేసుకోవాలి. ఈ సీజన్లో మనకు మామిడికాయ బాగా దొరుకుతుంది కాబట్టి ఈ ఈ సీజన్లో పప్పు చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే కనుక పూర్వం నెయ్యితోనే పోపు వేసేవాళ్ళు, అందుకని కమ్మగా ఉంటున్నాయి. సో మనము ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని పప్పు అనేది పోపు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పప్పులో మనము ఆ పోపు అనేది యాడ్ చేసుకొని మనకు రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ దేనిలోకి కానీ పప్పు చాలా బాగుంటుంది. చూస్తూనే నోరూరుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి కుకింగ్ వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని, ఇంతవరకు ఈ వీడియోను చూసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మరో ముందు వీడియోతో మీ ముందుకు వస్తాను.